శీతల సప్తమి రోజున దుర్గాదేవిని శీతల మాతగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున వ్రతం చేయడం ద్వారా మంచి ఆరోగ్యం పొందవచ్చని నమ్ముతారు. ఈ అమ్మవారు తమ పిల్లలను తీవ్రమైన వ్యాధుల నుండి కాపాడుతారని, ప్రతికూల పరిస్థితుల నుండి రక్షిస్తారని అనేక మంది విశ్వసిస్తారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో బసోడా అని కూడా అంటారు. శీతల సప్తమి రోజున ఇంట్లో కుడుములు తయారు చేస్తారు. శీతల అష్టమి రోజున ఈ కుడుములను పిల్లలకు తీసుకెళ్లి కుక్కలకు తినిపిస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా తమ పిల్లలకు ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని చాలామంది నమ్ముతారు. స్కంద పురాణంలో శీతలమాత యొక్క రూపాన్ని వివరించారు. ఈ దేవత గాడిదపై కూర్చొని ఒక చేతిలో కలసం, చీపురు మరియు చిన్న కుండను పట్టుకుని ఉంటారు. ఆమెకు ఇంట్లో తయారైన తీపి వంటకాలను నైవేద్యంగా సమర్పించడం అవసరం. ఈ విధానం ద్వారా తమ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వారు విశ్వసిస్తారు. పిల్లలకు జ్వరం, తట్టు, మశూచి మరియు కంటి వ్యాధుల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ రోజున నిల్వ ఉంచిన ఆహారాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. దక్షిణ భారతదేశంలో శీతల సప్తమి సందర్భంగా పోలేరమ్మ, మారమ్మ మరియు ఇతర గ్రామ దేవతలను పూజించడం జరుగుతుంది.